Audio Jungle.
ఈరోజు అక్టోబర్ 2వ తేదీ గాంధీజీ జయంతి. గాంధీజీ జయంతి అనేటువంటిది మన స్వాతంత్రాన్ని తెచ్చినటువంటి జాతిపిత మహానేత మహాత్మా గాంధీ గారు. ఈరోజు ఆయన పుట్టినరోజు వేడుకలు గుడిపాడు ప్రాంతంలో హై స్కూల్లో చేసుకోవడం, విద్యార్థుల మధ్య చేసుకోవడం ఎంతో గర్వకారణం. విద్యార్థులకు ఈనాడు దేశభక్తులను మర్చిపోతున్నారు ఈ సమాజంలో వీళ్ళంతా. వాళ్ళందరినీ మనము మళ్ళీ ఒకసారి ఫ్రీడమ్ ఫైటర్లందరినీ గుర్తు చేసుకోవాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. ఈయన స్వాతంత్రం కోసము తన జీవితాన్ని అర్పణ చేసినటువంటి మహనీయుడు మన జాతిపిత మహాత్మా గాంధీ గారు. సత్యాగ్రహం, అహింస, సత్యం అనేటువంటి మార్గంలో వెళ్ళినటువంటి మహనీయుడు మన గాంధీ. చెడు వినకు, చెడు చూడకు, చెడు మాట్లాడకు అనేటువంటి నినాదంతో గాంధీజీ బారిస్టర్ చదువులు చదివాడు. విదేశాల్లో కూడా వెళ్ళి ఆయన రైలు మార్గంలో వెళ్ళినప్పుడు అనేక అవమానాలు ఎదురయ్యాడు. ఏ ఈడు నల్లవాడు, ఈయన దింపేయండి, ఈడు భారతీయుడు అని చెప్పి బ్రిటిష్ వారు అవహేళన చేసినారు మన దేశంలో ఇతన్ని. అయినా కూడా ఏమాత్రము నిగ్గుదెంచకుండా అక్కడే ఎక్కడ కింద పడ్డామో అక్కడి నుంచే లేచి దేశం కోసం నిష్కర్మమైనటువంటి పోరాటంలో దేశానికి స్వాతంత్రంలో ఇతను కూడా మనకు స్వాతంత్రం తేవడంలో గొప్ప కీర్తిని వహించినటువంటి వ్యక్తి మహాత్మా గాంధీజీ. బ్రిటిష్ వారి యొక్క దాడుల నుండి ఏదైనా వాళ్ళు కొట్టినా కూడా ఒక చెంప కొడితే మరొక చెంప చూపించమన్నాడు గాంధీజీ. మిగతా వారు నా కోసం దేశం కోసం రక్తం చిందించండి, మీకు స్వాతంత్రం తెచ్చిపెడతానని మిగతా ఫ్రీడమ్ ఫైటర్స్ వస్తే గాంధీజీ మాత్రం దేశము ఎప్పటికైనా శాంతియుతంగానే మనం స్వాతంత్రం తీసుకురావాలి, ఈ దేశానికి ఎప్పటికైనా ఎటువంటి కొట్లాటలొద్దు, అవసరమైతే నిరాహార అన్నం కూడా తినకుండా నిరాహార దీక్షలైన చేపట్టి కూడా పక్షులైనా ఉండి మనము మన దేశానికి స్వాతంత్రం తీసుకురావాలని చెప్పి ఆనాడు చదివారు. ఆ రోజుల్లో గాంధీజీ తన చదువులు ఉన్నతమైనటువంటి చదువులతో పాటు లాయర్ చదువులు చదివి ధర్మదీక్షతలో శాంతియుతమైనటువంటి ధర్మాన్ని పద్ధతిని పాటించాడు ఆయన. ఈరోజు మనం 100 రూపాయలు 10 రూపాయల నోటు నుంచి 10 రూపాయల నోటు పైన కూడా గాంధీజీ ఫోటో ఉందంటే కన్నా మిగతా దేశభక్తుల ఫోటో లేదు, ఇతని ఫోటో ఉందంటే కన్నా కారణం అంత మహనీయుడే ఈయన గొప్ప. ఈ కరెన్సీ పైన ఈరోజు ఆయన ఫోటో ఉందంటే అతను ఎంతో గొప్పవాడో మనము చరిత్ర తెలుసుకోవాలి. మహాత్మా గాంధీజీ దేశంలో ఉండేటువంటి స్వచ్ఛ భారత్, ఈ దేశం అభివృద్ధి చెందాలంటే ముందుగా మన పరిసరాలు మనమే శుభ్రం చేసుకోవాలని అప్పట్లో ఆయన స్వచ్ఛ భారత్ అనేటువంటి కార్యక్రమాల ద్వారా సమాజంలో పరిస్థితులను ప్రజలకు అవగాహన కల్పిస్తూ రోడ్లపై కసువు కూడా దొబ్బి తన ప్రతిభను చాటుకున్నాడు అప్పట్లోనే. గాంధీజీ కలలు కన్నటువంటి ఈ స్వరాజ్యం ఆయన సాధించేటువంటి సమరంలో అమరజ్యోతుడై వెలిగాడు. యువతారలు కన్నటువంటి మన దేశం ఈరోజు అటువంటి మహనీయుల్లో గొప్పటువంటి వ్యక్తి. మనం మహాత్మా గాంధీ సినిమాలు కూడా చూసాం. ఆయన గురించి ఒక సినిమా కూడా వచ్చింది. మహాత్మా గాంధీ సినిమా చూసినాం. దాంట్లో ఒక పాట ఉంది, ఇందిరమ్మ ఇంటి పేరు కాదుర గాంధీ, వీధికొక్క ఊరి పేరు కాదుర గాంధీ, కరెన్సీ నోటు మీద ఇలా నడి రోడ్డు మీద మనం చూస్తున్న జెండ కాదుర గాంధీ, భరతమాత తల రాతను దిద్దిన విధాతరా గాంధీ, చరకా యంత్రం చూపించి స్వదేశీ సూత్రం నేర్పించి దండి యాత్రనే దండయాత్రగా ముందుకు నడచిన మహనేత, అపురూపంగా చరిత అని అద్భుతమైనటువంటి పాటలు. పుణ్యభూమి నాదేశం అనేటువంటి పాటలో కూడా ఉంది. పుణ్యభూమి నాదేశం అనే పాట. పుణ్యభూమి నా దేశం నమో నమామి, ధన్యభూమి నా దేశం సదా స్మరామి, నన్ను గన్న నా దేశం నమో నమామి, అన్నపూర్ణ నా దేశం సదా స్మరామి, మహోన్నతుల చరిత గన్న నా దేశం, మహోచరిత జ్వరిత గన్న భాగ్యోదయ దేశం నా దేశం, పుణ్యభూమి నా దేశం నమో నమామి, ధన్యభూమి నా దేశం సదా స్మరామి అని గాంధీజీ గురించి కూడా వాటిలో పాట ఉంది. దేశాన్ని ప్రేమించేటువంటి గాంధీజీ తన స్వరాజ్యంలో స్వదేశీ వస్తువులను ధరించాడు. ఆయన చదువుకున్న చదువులకు కోటు సూటు బూటేసుకుని విదేశీ వ్యవహారంలో ఎక్కడైనా తిరగవచ్చు, కానీ స్వదేశీ వస్తువులకు విలువనిచ్చాడు. కట్టుబట్టలు కూడా స్వదేశీ నూలు వస్త్రాలు వేసుకొని ఆయన జీవించగలిగాడు మన దేశంలో. మన దేశ స్వతంత్ర అభివృద్ధి కోసం పాటుపడినటువంటి మహనీయుడు గాంధీజీ. అయితే ఈయన యొక్క 270 మైళ్ళ దూరం నడిచాడు. శాసనోల్లంఘన ఉద్యమం అనేటువంటి పేరుతో 200 మైళ్ళ దూరం నడిచి దండి అనేటువంటి గ్రామానికి వెళ్ళి అక్కడ ఉప్పు సత్యాగ్రహం కోసం దీక్ష చేపట్టినటువంటి మహనీయుడు మన మహాత్మా గాంధీజీ. ఈనాటి యువతరమంతా ఇటువంటి విషయాలు తెలుసుకోవాలి. మన దేశంలో అందరూ యువత ఈనాటి లోకదారిన చెడిపోతూ ఉంది.
కారణం దేశభక్తులను మనము గ్రహించలేకపోతున్నాం. ఈ దేశంలో ఉండేటువంటి వ్యక్తులు, సినిమా హీరోలను మనం బాగా మన హీరోని గుండెలు గుద్దుకుంటున్నాం, వాళ్ళ కోసం ప్రాణాలు ఇస్తున్నాం. కానీ వీళ్ళకంటే నిజమైనటువంటి హీరోలు మన మహాత్మా గాంధీ, ఇటువంటి పెద్దవాళ్ళ యొక్క ఫ్రీడమ్ ఫైటర్స్ యొక్క పుస్తకాలు మనం చదివితే వాళ్ళే మనకు నిజమైనటువంటి హీరోలుగా కనిపిస్తూ ఉంటాం. ఇప్పుడు RRR cinema జాతీయ స్థాయిలో ప్రపంచ దేశాలలో పేరు పొందినటువంటి ప్రఖ్యాతి గురించి మంచి అవార్డు వచ్చింది. వాళ్ళంతా ఆ సినిమా వేటి గురించి తీయబడింది, ఇటువంటి సోల్జర్స్ల గురించి, ఇటువంటి దేశభక్తుల గురించి తీయబడినటువంటి సినిమాలు ఇప్పుడు ప్రపంచ స్థాయిలో ఉన్నాయి. నిజంగా వాళ్ళు చేసినటువంటి ఈ దేశం కోసం బ్రిటిష్ వారిని ఎదిరించి బ్రిటిష్ వారి కుట్రాలకు బలైనటువంటి అనేక మంది వ్యక్తులు ఉన్నారు. అటువంటి వ్యక్తులు, పేరుగాంచినటువంటి వ్యక్తులు వీళ్ళంతా. సినిమాలోనే అంత పేరు వచ్చింది కన్నా నిజ జీవితంలో వీళ్ళకి ఎంత పేరు రావాలి. బ్రిటిష్ వారు అనేక సార్లు ఇతన్ని చంపాలని చూసినారు. అయినా వేటికి బెదిరిపోలే, చెదిరిపోలే. ఒంటరి పోరాటం, తన నిజాయితీ వేల మంది యువతరాన్ని, వేల మంది ప్రజలను సమూహంగా చేసింది ఆయన పోరాటం. అటువంటి మహనీయుని మనం ఎప్పుడు మర్చిపోకూడదు. అందుకే మన భారతమాత తల్లి ఒడిలో.